వందనాలండి. ఈరోజు July ఇరవై రెండు. టోబియా, సంబల్లటు వీరిరువురు నెహమ్యాకు శత్రువులుగా ఉన్నారు. వాళ్ళని గురించి ఈరోజు చూసుకుందాం. నెహెమ్యా రెండు పదిలో హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇజ్రాయేలీలకు క్షేమం కలుగజేయు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి. యెరూషలేం ప్రాకారంలో తిరిగి నిర్మించే పనిని వ్యతిరేకించిన వారిని గురించి ఈ ఈ దినాన్ని ధ్యానిద్దాం. నెహెమ్యా రెండు పంతొమ్మిది నుంచి ఇరవై, మూడు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు, నాలుగు ఒకటి నుంచి మూడు, ఆరు ఒకటి నుంచి పద్నాలుగు, పదమూడు ఇరవై ఎనిమిది ఈ వాక్య భాగాలని దయచేసి చదవండి. వారు ఎలాంటి ఆటంకాలు పెట్టారో క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. నెహెమ్యా మొదలుపెట్టిన కార్యాన్ని భగ్నం చేయటకు గాను సంబల్లటు, టోబియా వారి సహచరులు నిరంతరం ప్రయత్నం చేశారు. మొదటిగా సన్బల్లటును చూద్దాం. మొదటి నుండి ఇజ్రాయెల్ను అత్యధికంగా ద్వేషించిన మోయాబ్ దేశానికి చెందినవాడు. అన్ని విధాలుగా వారు ఇజ్రాయెల్ జనాంగానికి ఆటంకాలు కల్పిస్తూ వచ్చారు. ఎప్పటికప్పుడు వారి బారి నుండి ఇజ్రాయేలీలు దేవుడి దయ వల్ల తప్పించుకుంటూ ఉన్నారు. దేవుని పని చేయాలనుకునే వారిపై సాతాను తెచ్చే ఆటంకాలకు సన్బల్లటును ఉదాహరణగా తీసుకోవచ్చు. అతని గురించి మొదటిగా రెండు పదిలో మనం ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో చదువుకున్న చదువుకున్నట్టుగా అక్కడ చూడగలం. అతని గురించి నెహెమ్యా ఇజ్రాయేలీలను బాగు కోరి వచ్చాడనే సంగతి తెలిసి బహుగా దుఃఖి దుఃఖించిరి అని వ్రాయబడింది. ఈ విధమైన స్పందన నెహెమ్యా స్పందనకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. నెహెమ్యా ఏమో కన్నీటితో దేవుని ఎదుట ఉపవాస ప్రార్థనలు చేశాడు. యెరూషలేములో ఉన్న తన ప్రజల పరిస్థితుల గురించి విన్నప్పుడు చాలా బాధపడ్డాడు. సంబల్లటు, టోబియా అయితే వారి వారు వారి చుట్టూ ఉన్న మనతోటి వారితోనే పోల్చవచ్చు. చాలామంది మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇజ్రాయేలీలు ఓడిపోయినప్పుడు సంబల్లటు సంతోషించాడు. ప్రజలను బబులోను చెరలోకి తీసుకెళ్ళినప్పుడు ఉప్పొంగిపోయాడు. ఇంతకంటే ఎక్కువగా వారు పనిచేస్తూ ఉంటే ఇజ్రాయేలీలకు శత్రువులైన వీరు హేళన చేశారు. పంతొమ్మిదవ వచనంలో కనపడుతుంది. సంబల్లటు, టోబియాలిరువురు యెరూషలేం ప్రాకారంలో పునర్నిర్మించుట రాజు మీద తిరుగుబాటుగా పరిగణించారు. బహుశా కట్టి వారినందరిని గురించి దేశద్రోహులుగా చిత్రీకరించి వారిపై రాజుగారికి కంప్లైంట్ చేస్తామని బెదిరించి ఉండొచ్చు. ఈ శత్రువులు నెహెమ్యాను బాగా ఎగతాళి చేశారు. ప్రాకారాలు చాలా ఎక్కువగా నాశనమైపోయాయి కాబట్టి తిరిగి నిర్మించలేరు అని చెప్పారు. తనకు ఇంతకు ముందే రాజుగారి అనుమతి ఉందని నెహెమ్యా వారికి చెప్పలేదు. కేవలం తనకు దేవుని అనుమతి ఉంది అని చెప్పాడు. అది చాలని కూడా అనుకున్నాడు.
దేవుడు తానే మా యత్నం సఫలం చేయును అని రెండు ఇరవైలో అన్నాడు. సంబల్లటు దుఃఖించుటతో ప్రారంభించాడు, తర్వాత ఎగతాళి చేశాడు, ఆ తర్వాత కోపము ద్వేషము చూపించాడు. బలహీనులైన ఆ యూదులు అంత ధైర్యంగా అసాధ్యం అనుకున్న పని ఎలా చేస్తారు అని వాళ్ళు చేస్తూ ఉంటే భరించలేకపోయాడు. సమరయ సైన్యం ఎదుట వారిని గురించి ఎగతాళిగా మాట్లాడాడు. రెండో వ్యక్తి అయిన టోబియా సన్బల్లటుకు తోడుగా ఉండి అతడు చేసిన పనులన్నీ చేశాడు. పై పైగా నెహెమ్యా పైన వ్యతిరేకత చాలా చూపించాడు. ఒక నక్క దూకితే కూడా పడిపోయే గోడలు కట్టారని అందరినీ ఎగతాళిగా చేశాడు. మనమైతే అంతటి ద్వేషము ఎగతాళి భరించలేమేమో. అయితే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు భరించిన అవమానాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే వాటి ముందు మనం పడే అవమానాలు కాలిగోటికి కూడా సరిపోవు. ప్రాకారాలు కట్టుట పూర్తి అయ్యాక శత్రువులకు ఏం చేయాలో తోచలే. తాము కూడా ఆ పనిలోనే పాల్గొంటూ మేము కూడా చేశామని గొప్ప చెప్పుకున్నారు. వారు ఏం చేసినా ఎన్ని ఆటంకాలు పెట్టినా దేవుని సాయంతో నెహెమ్యా పూర్తి చేయగలిగాడు. వీరిరువురు ఓడిపోయినందుకు కారణము వారిలో దేవుడు లేకపోవడం. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభా. అవును తండ్రి, మీరుంటే ఎంత అసాధ్యం అనుకున్న పనులు కూడా చేయగలము అనేది మేము తెలుసుకున్నాము. సంబల్లటు టోబియా లాంటి వారిని ఎదిరించే శక్తి కూడా మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.